హలో అండి, అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకు అమ్మవారికి చీర ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం కదా. ఆ రోజు వరలక్ష్మి పూజ చేసుకోవడానికి, వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అమ్మవారిని అలంకరించుకుంటాం కదా, పట్టు చీర నగలు వేసుకొని. సో అలా ఈరోజు అమ్మవారికి చీరను ఎలా కట్టుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టుగా మనం శారీకి కుచ్చులు పెట్టుకుంటాం కదా శారీ కట్టుకునేటప్పుడు, అలా కుచ్చులు పెట్టుకొని ఇలా క్లిప్తో కానీ సేఫ్టీ పిన్తో కానీ సేవ్ చేసుకోండి, సెక్యూర్ చేసుకోండి. తర్వాత పైన కింద మొత్తం నీట్గా ప్లీట్స్ పెట్టుకోండి. ఇలా మనకి శారీ మొత్తం కొంగు కన్నా కొంచెం ఎక్కువ వదిలేసి మిగతా శారీ మొత్తం ఎంత ఉందో అంతా ఇలా ప్లీట్స్ పెట్టుకోండి. పైన కింద మధ్యలో ఒకటి సేఫ్టీ పిన్తో సెక్యూర్ చేసుకోండి. తర్వాత కొంగు ఉంటుంది కదా, ఇదిగో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంగు కూడా మనం ఎలా ప్లీట్స్ పెట్టుకుంటామో, మనకి ఎలా పెట్టుకున్నామో అలాగే ప్లీట్స్ పెట్టుకొని అరేంజ్ చేసుకోండి. ఇలా చివర్లో ఒక పిన్ పెట్టేసుకొని మధ్యలో కూడా 2-3 పిన్స్ పెట్టేసుకొని మీకు ఎలా నీట్గా వస్తుందంటే అలాగా శారీ మొత్తం రెడీ చేసుకోండి. ఇప్పుడు మనం అమ్మవారికి బిందె కానీ లేకపోతే ఫస్ట్ పెద్ద గిన్నె కానీ ఏదైనా తీసుకుంటాం కదా, సో ఫస్ట్ దానికి శారీని ఇలా
హాఫ్లో మనం కుచ్చులు పెట్టుకుంటాం కదా,
కుచ్చులు పెట్టుకుంటాం కదా, సో వాటిని ఇదిగో ఇలా అరేంజ్ చేసుకోండి. కొంచెం శారీ ఏమైనా ఎక్స్ట్రా వస్తుంది అనుకుంటే కనుక హైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి బిందె లోపలికి కొంచెం ఇలా అనేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ లోపల ఫస్ట్ ప్లీట్ లేయర్ వస్తుంది కదా, ఆ ఫస్ట్ ప్లీట్ లేయర్కి అటు ఇటు కలిపి లోపల లైన్లో సేఫ్టీ పిన్స్ పెట్టేసుకోండి. అప్పుడు స్టిఫ్గా ఆగుతుంది. తర్వాత మనం ప్లీట్స్కి సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నాం కదా, సో ఆ సేఫ్టీ పిన్స్ తీసేసి ఇలా ప్లీట్స్ అంతా నీట్గా సర్దుకోవాలి. నేను ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా సేఫ్టీ పిన్స్ తీసేసి ఒక్కొక్క ప్లీట్ నీట్గా సర్దుకోవాలి. నేను మీకు చూపించడానికని హడావిడిగా చేసేసానండి. సో ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. ప్లీట్స్ని ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నీట్గా అరేంజ్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా హైట్ ఎక్కువ అవుతుంది అనుకున్నా లేకపోతే ఎక్స్ట్రా ఏమైనా ఉందనుకుంటే ఇలా లోపలికి కొద్దిగా లోపలికి నెట్టేసుకోండి. సో ఇలా నీట్గా ప్లీట్స్ అన్నీ safety pin first pleat safety pin పెట్టుకొని సెక్యూర్ చేసుకొని తర్వాత మిగతా ప్లీట్స్ అన్నీ నీట్గా ఆ బిందె పైనుంచి నీట్గా ప్లీట్స్ అన్నీ అరేంజ్ చేసుకోండి. ఇది చాలా తొందరగా అయిపోతుంది ప్రాసెస్. మీరు ముందు రోజే చీరని ప్లీట్స్ పెట్టుకొని సేఫ్టీ పిన్స్ పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. అప్పుడు తర్వాత రోజు పూజ కోసం రెడీ చేసేటప్పుడు తొందరగా కంప్లీట్ అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. సో నేను అమ్మవారి ఇది బాడీ కదా, సో మధ్యలో నగలు అవి వేసుకుంటాం కదా, మధ్యలో ఇలా చెమ్ము తీసుకొని దానికి ఇలా మన కోలాటం స్టిక్ ఉంటుంది కదా, నేను అది అరేంజ్ చేసుకున్నాను ఇలా ముడి వేసి. అందులో బరువు కోసమని బియ్యం పోసుకున్నాను, అది సరిగా ఆగట్లేదు బరువుకి, సో అందుకే దాంట్లో బియ్యం పోసుకున్నాను ఆగుతుందని. ఇప్పుడు ఆ కొంగు ఉంటుంది కదా, కొంగుని ఇలా ఆ స్టిక్ పై నుంచి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అరేంజ్ చేసుకోవాలి. సో మనకి కొంగు అంచు ఉంటుంది కదా, అంచు పైకి కనిపించేలా ఇలా నీట్గా సర్దుకొని, ఇక్కడ చూసారు కదా, నేను ఇలా మడత వేసేసి సేఫ్టీ పిన్తో సెక్యూర్ చేసుకున్నాను. సో ఇలా సెక్యూర్ చేసుకున్న తర్వాత ఈ స్టిక్ దగ్గర కూడా జారిపోకుండా అటు ఇటు సేఫ్టీ పిన్స్ పెట్టుకోండి టైట్గా. సో ఇలా పెట్టుకున్న తర్వాత అమ్మవారికి వడ్డానం నగలతో అలంకరించుకోవచ్చు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను వడ్డానం నగలు వేసి అలంకరించుకున్నాను. సో ఇలా చాలా సింపుల్గా అమ్మవారిని వరలక్ష్మి వ్రతం రోజు అలంకరించుకోవచ్చండి. చూసారు కదా, మన దగ్గర ఉన్న ఏవైనా నల్ల పూసలైనా లేదా అమ్మవారికి నల్ల పూసలు అలంకరించవచ్చు. సో నల్ల పూసలు కానీ, ఇలా 1 గ్రామ్ గోల్డ్ కానీ, గోల్డ్ జ్యువెలరీ కానీ, మీ దగ్గర ఏ జ్యువెలరీ ఉంటే ఆ జ్యువెలరీతో అమ్మవారిని ఇలా నీట్గా అలంకరించుకోండి. చాలా అందంగా ఉంటుంది. నేను హడావిడిగా చేశాను, కొంచెం అటు ఇటుగా వచ్చింది. బట్ మీరు చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా ముందే ప్లీట్స్ అన్నీ సర్ది పెట్టేసుకుంటే కట్టుకునేటప్పుడు చాలా ఈజీ అవుతుంది, కొంచెం పని తగ్గుతుంది. ముందు రోజే అన్నీ అరేంజ్ చేసి పెట్టుకోండి. ఇలా ప్లేట్స్ అన్నీ సేఫ్టీ పిన్స్ పెట్టుకొని, ఒకవేళ నీట్గా రావాలంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు. ఇదండి నేను ఇలా సింపుల్గా అమ్మవారిని అలంకరించుకున్నాను. మీరు ఎలా అలంకరించుకున్నారో, నా అలంకరణ ఎలా ఉందో జస్ట్ ఒక చిన్న కామెంట్ పెట్టండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.